ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీలో టీమిండియా పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి నూట యాభై రెండు పరుగులు మాత్రమే చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా పదిహేను పాయింట్ రెండు ఓవర్లలో ఒక్క వికెట్ నష్టపోకుండా లక్ష్యాన్ని ఛేదించేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ తొంభై మూడు పరుగులు, శుభ్మన్ గిల్ యాభై ఎనిమిది పరుగులతో రాణించి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు మంచి విజయాన్ని అందించారు. అనంతరం ఈ ఇద్దరి బ్యాటింగ్పై టీమిండియా మాజీ ఆల్రౌండర్ అయిన యువరాజ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు మంచి విజయాన్ని అందించారని యువరాజ్ సింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. యశస్వి జైస్వాల్ బ్యాటింగ్ చాలా అద్భుతమని అన్నాడు. ఇలానే కంటిన్యూ చేస్తే మాత్రం రాబోయే వరల్డ్ కప్లో చాలా అద్భుతంగా ఆడగలడని అన్నాడు. టీమిండియాకు యశస్వి జైస్వాల్ ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. అతడు గనక క్రీజులో నిలదొక్కితే మాత్రం బౌండరీల వర్షం కురిపిస్తాడని యువరాజ్ సింగ్ అన్నాడు. అతను గనక జట్టులో ఉంటే మాత్రం టీమిండియాకు తిరుగుండదని యువరాజ్ సింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.